గ్రంథం 3వ అధ్యాయం.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక
అమరు అర్థమవుతుందా? స్టెల్ అర్థమవుతుందా? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు.
యెహోవా యందు నమ్మకముంచుము.
నేను బాగా చదువుతాను, నేను మంచిగా చదువుతాను, చివరి నెలలో ఒక నెల చదివితే చాలు నేను పాస్ అయిపోతాను అనే స్వబుద్ధి నువ్వు ఆధారం చేసుకోకూడదు. చాలామంది అంటారు, రే చివరిలో ఒక నెల 2 నెలలు చదివితే చాలు మనకి, ఇదంతా అక్కర్లేదు, ఇదంతా మనం ఎంజాయ్ చేద్దాం. హాస్టల్లో కదా, అమ్మా నాన్నలు ఉన్నారా? లేరు. అన్నదమ్ములు ఉన్నారా? లేరు. మన ఇష్టం, ఎంజాయ్ చేద్దామంటారు. అందుకంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, చదవండమ్మా,
నీ పూర్ణ హృదయముతో
నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక.
యెహోవా యందు నమ్మిక ఉంచుము.
నమ్మిక. నేను ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు మంచి జ్ఞానం ఇస్తాడని నమ్మిక. నేను భయముతో భక్తి చేస్తున్నాను, నాకు చదువులో మంచి విజయాన్ని ఇస్తాడని నమ్మకం ఉండాలి. అందుకంటున్నాడు, నేను జ్ఞాని నన్ను అనుకోవద్దని చెప్పి ఏమంటున్నాడు చదవడమ్మా.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
చూడండి, మరొకసారి చదువుకున్న దేవుని ప్రజలకు ఏమంటారంటే, మరి మూడవ వచనం చదవండి. మూడవ వచనమైనా 4, 5? సామెతల గ్రంథం 3వ అధ్యాయము 6, 5 చదవమ్మా.
5. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనకు, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము.
ఉంచుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొని. ఇక్కడ ఆగుదాం. చూడండి, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అమరు అర్థమవుతుందా? నీ అధికారానికి కాదు, ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు నీ శరీరం ఏదేదో అంటూ ఉంటూ ఉంటుంది. తిందామంటది నీ శరీరం అంటది. ఇంటికాడుంటే చక్కగా తినేవాడు, వండి పెట్టేదమ్మా, తినేవాడు ఎక్కడెందుకురా, ఇంటికాడ పోరా అంటది. ఆ అధికారము నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి, కానీ నీ శరీరం చెప్పే అధికారానికి ఒప్పుకోకూడదు. నీ శరీరం రుచులు ఆశిస్తుంది. నీ శరీరం సుఖం ఆశిస్తుంది. నీ శరీరం ఏం చేస్తుందట? నిద్ర, తిండి, సుఖం ఆశిస్తుంది. దానికి లోపడకూడదు. దేవుని అధికారానికి ఒప్పుకోను. అప్పుడు
ఆయన నీ త్రోవలను సరళం చేయును.
అది అప్పుడు చేస్తాడండి త్రోవలు. అప్పుడు చేస్తాడు నీ త్రోవలు. నీకు ఆశీర్వాదకరమైన త్రోవ తెరుస్తాడు, దీవెనకరమైన త్రోవ తెరుస్తాడు. ఎప్పుడు? ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు. అది మరి మనం ఎవరి అధికారానికి ఒప్పుకుంటున్నాం? దేవుని అధికారానికి ఒప్పుకున్నామా? సాతాను అధికారానికి ఒప్పుకుంటున్నామా?
దేవుని అధికారానికి ఒప్పుకుంటున్నామా, లేక శరీరం అనే ఆ వాటికి మనం లోబడుతున్నామా? శరీరం అంటే నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము, ఎంజాయ్ చేయి కాలేజీలో అంటది. కానీ ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తావు? తెల్లారి లేచి ప్రార్థన చేస్తావు. ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేసి పడుకుంటావు. ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు ప్రతి ఆదివారం ప్రక్కన గుడి ఉంటే మందిరానికి వెళ్ళి వాక్యం వింటావు. అప్పుడు ఆయన నీ త్రోవలు అది ఆయన ద్వారము తెరిస్తే మూయగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా?
సరళం.
ఆయన నీ త్రోవలు సరళం చేస్తే ఎవడైనా పాడు చేయగలిగిన ఉన్నాడా? లేడు. కాబట్టి ఆయన మన ద్వారం తెరవాలంటే ఆయన అధికారాన్ని ఒప్పుకొని ఆయన సన్నిధికి వచ్చి మనం చేయవలసిన పని ఏంటంటే, నేను చెప్తున్నాను ఇద్దరికి, స్టెల్లాకి అమర్కి చెప్పేది ఏంటంటే, ఉదయం లేచినప్పుడు ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకోవాలి. ఈ రెండు కంపల్సరీ చేయాలి. రాత్రి పడుకునేటప్పుడు బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుని పడుకోవాలి. తర్వాత ప్రతి ఆదివారము, మిగతా సమయాల్లో ఖాళీ దొరకదు కాబట్టి ప్రతి ఆదివారము కంపల్సరిగా దేవుని ఆలయానికి వెళ్ళాలి. 6 3 అయినా 3 6 అయినా కానీ నేను దేవుని మందిరానికి వెళ్తానని చెప్పి పర్మిషన్ తీసుకుని దేవుని మందిరానికి ఇద్దరు ముగ్గురు నడిపించుకుంటూ తీసుకెళ్తే దేవుడు నీ యొక్క విధానాన్ని చూసి, నీ యొక్క భయభక్తిని చూసి, నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని చూసి అప్పుడు నీ త్రోవలు సరళము చేస్తాడు. అమ్మ అర్థమవుతుందా? స్టెల్లా అర్థమవుతుందా? వాళ్ళతో వీళ్ళతో నవ్వుతూ కూర్చోవడం కాదు, వాళ్ళతో వీళ్ళతో స్నేహం చేయటం కాదు. మనకు ప్రార్థనా పరులతో స్నేహం చేయాలి. ఎవరితోనంట? జులాయిగా తిరిగే వాళ్ళతో కాదు అమరా, అర్థమవుతుందా? కాలేజీకి వచ్చేవాళ్ళు అటు ఇటు తిరిగే వాళ్ళతో స్నేహం చేస్తారు, అలా కాదు. బైబిల్ ఎవరు చదువుతున్నాడా, ప్రార్థన ఎవరు చేస్తున్నాడా, ఆ దగ్గరికి వెళ్ళి కూర్చో. అన్నా నువ్వు ప్రభు నమ్ముకున్నావా? నేను కూడా నమ్ముకున్నా, నీకోసం నేను ప్రార్థన చేస్తా, నా కోసం కూడా ప్రార్థన చేయన్నా అని ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకుని మన ఇద్దరు గుడికి వెళ్దామన్నా. ఇలాగా ఆత్మీయులతో సహవాసం. ఎవరితోనంట? ఆత్మీయులతో అక్షయ అనుబంధం కలిగించేవాడు యేసయ్య నీకుండాలి. కాబట్టి దైవజనుడిగా నేను చెప్పేది ఏంటంటే, మీ త్రోవలు దేవుడు సరళం చేయాలంటే నువ్వు స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. ఆయన అధికారానికి లోబడి ఆయన ఆత్మీయతలో నువ్వు ఎదిగితే ఆయన నీ త్రోవలు సరళం చేస్తాడు, నిన్ను ప్రయోజనంగా చేస్తాడు, నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. నీ మార్గాలు సరళం చేసి శ్రేష్టమైన ఆ కృపను నీకు ఇచ్చి ఆయనకు సాక్షిగా నిలబెట్టుకొనుగాక.
ఆయన కృపలో వారి చదువులో దేవుడు ప్రయోజకులుగా వారిని చేయునుగాక. ఆమేన్. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మనందరి ఫలింప చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.